పని తేలిగ్గా చేయకూడదు. పాట పాడే పనైనా, దేవుని పని ఏదైనా సరే, అది ప్రభు వల్లైనా ప్రభు వల్ల విరిచే పనైనా, ఎప్పుడు నువ్వు సంపూర్ణ ఐక్యతతో పనిచేస్తావో దేవుడు నీలో ఉన్నటువంటి ఆ సంపూర్ణత్వాన్ని చూసి సమృద్ధికరమైన దీవెనలతో పాటు నీకు ఇంకా పని బలా నమ్మకమైన మంచి దాసుడని ఆ పని అప్పగిస్తాడండి దేవుడు. హల్లెలూయా. ఆ పని అప్పగించకపోవడానికి కారణం ఏంటంటే ఏక హృదయం లేకపోవడం. మనకి ఏ పని అప్పగించినా ఏక హృదయం కలిగి పని చేయాలి మనం. అపోస్తుల పరిచర్య, ఆనాడు ప్రారంభించినటువంటి అపోస్తుల పరిచర్య నేటికి విస్తరిస్తా ఆయా గ్రామాలు, ప్రపంచ దేశాలు, పల్లెటూర్లు, యేసు ప్రభుని తెలియనటువంటి ఊర్లో కనీసం ఎక్కడో మారుమూల ఒక చిన్న పాట, చిన్న మాట, అపోస్తుల గురించినటువంటి చిన్న పలుకు వినపడుతుందనంటే వారు కలిగినటువంటి ఏక మనసు ఎంత గొప్పదో చూడండి. వారు మండించినటువంటి మంట, వారు కలిగినటువంటి తృష్ణ ఆనాడు వారు చేసి ఊరుకున్నారు, వారు లేరు, చరిత్రలోకి వెళ్ళిపోయారు.
కృష్ణ ఆనాడు వారు చేసి ఊరుకున్నారు, వారు చరిత్రలోకి వెళ్ళిపోయారు.
కానీ ఈనాటికి కూడా చరిత్ర తిరగరాస్తుంది వారికి ఉన్న ప్రయాస.
కానీ ఈనాటికి కూడా రాస్తుంది వారికి ఉన్న ప్రయాస.
ఈరోజు కూడా వారి గురించి మనం చెప్పుకుంటున్నాం. అపోస్తులు మనతో కూడా ఉన్నారా? అపోస్తులు ఉన్నారా మన ముందు? కానీ మనకు ముందు పనిచేశారు, వాళ్ళ త్యాగం గొప్పదని మనం చెప్పుకుంటున్నాం. దేవుడు ఈ కాలంలో మనకిచ్చాడు అపోస్తుల పని, ఈ కాలంలో మనకిచ్చాడు.